రైతులందరికీ కూడా శుభవార్త. ఏపీ రైతాంగానికి సీఎం జగన్ శుభవార్త చెప్పబోతున్నారు. సో మూడో విడతకు సంబంధించి మూడో విడతకు సంబంధించి ysr rythu bharosa డబ్బులు అయితే రాబోతున్నాయి. బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr rythu bharosa మూడో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరి ఖాతాకి కూడా డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. ఇవి మనకి ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున రైతులకు సంబంధించిన నిధులు అయితే విడుదల విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల మనకి rythu bharosa ysr rythu bharosa మూడో విడతకు సంబంధించి ఫిబ్రవరి. సో ఈ నేపథ్యంలో ఏపీ రైతాంగానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోని రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మొదటి నెలలోని యాక్చువల్లీ జనవరి లాస్ట్లో వేయాలి, అటువంటిది ఫిబ్రవరిలో అయితే వేస్తున్నారన్నమాట ఇది. సో ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులోని మళ్ళీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మే నెలలో వేయాల్సిన rythu bharosa డబ్బులు అయితే ఇన్ టైంలో వేయలేరు కాబట్టి ఈ మూడో విడతకు సంబంధించి నిధులు అయితే కొంతవరకు లేట్ అయితే చేశారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ysr rythu bharosa మూడో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.